ఒకరోజు సొలోమోను రాజు యొద్దకు ఒక వింత సమస్య వస్తుంది. ఇద్దరు స్త్రీలు సొలోమోను రాజు యొద్దకు వస్తారు. వారిద్దరూ ఒకే ఇంటిలో ఉండేవారు. వారిద్దరికీ సంతానము కలుగుతుంది. అయితే వారిలో ఒక బిడ్డ చనిపోతుంది. చనిపోయిన ఆమె తల్లి మరి ఒక స్త్రీ దగ్గర నుంచి ఆమె సజీవమైన బిడ్డను తీసుకుంటుంది. తరువాత ఉదయం లేచినప్పుడు ఆ స్త్రీకి అర్థమవుతుంది తన బిడ్డను ఎవరో దొంగిలించారు అని. అందువల్ల వాళ్ళిద్దరూ రాజు అయిన సొలోమోను యొద్దకు వస్తారు. వాళ్ళిద్దరూ ఆ బిడ్డను నా బిడ్డ, నా బిడ్డ అని వాదించుకుంటారు. అప్పుడు రాజు అయిన సొలోమోను ఒక అద్భుతమైన తీర్పు చెప్తారు. కత్తి తీసుకొని రమ్మంటారు. ఆ బిడ్డను కత్తితో రెండు భాగాలు చేసి చెరొక సగం ఇవ్వమంటాడు. ఇది ఇవ్వగానే నిజమైన తల్లి తన బిడ్డ ఎక్కడ ఉన్నా క్షేమముగా ఉండాలి అని భయముతో రాజు ఆ బిడ్డను చంపవద్దు, ఆమెకే ఇవ్వండి అని అంటుంది. వేరొక స్త్రీ మాత్రము ఆ బిడ్డను చెరొక సగము చేయమంటుంది. అప్పుడు సొలోమోను రాజు ఆ బిడ్డను చంపక మొదటి స్త్రీకి ఇయ్యమని చెప్తాడు. ఆమె ఆ బిడ్డ తల్లి అని కూడా చెప్తాడు. ఈ సంగతి ఇశ్రాయేలు దేశమంతా విన్న తర్వాత రాజు దైవ జ్ఞానం నొందినవాడు అని చెప్పి భయపడతారు. ఆమేన్.